చేసుకుందాం. సోడిపిండి తోప, రాగి సంగటి అంటాం కదా అది. దానికి నీళ్ళు పెట్టానండి. అవి 2 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. ఒక కప్పు పిండి అండి, చూపిస్తాను కప్పు. దానికి 2 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇంకా ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇదిగోండి, సాల్ట్ వేసుకుందాం. పిల్లలకి పెడితే బలం కదా. చూడండి, ఇగో ఈ కప్పుతో కప్పుడు పిండి అండి. ఇగో మెజర్మెంట్స్, ఈ కప్పుకి 2 కప్పులండి వాటరు. 2 కప్పులు అయితే సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగాయండి. ఇగో చూడండి, పొంగులు వచ్చాయి కదా. పొంగులు వచ్చే వరకు మరిగించుకొని వేసుకోవడమేనండి. ఇలా కలుపుతూ వేసుకోవాలండి. ఇవ్వండి, ఇంతేనండి. ఉడకనిద్దాం. ఒక 2 నిమిషాలు ఉడికిపోతే సరిపోతుంది. కరెక్ట్గా వచ్చేస్తుంది. మూత పెట్టుకుందామండి. 2 నిమిషాలు చాలండి, ఉడికిపోతుంది. చూద్దామండి. ఇదిగో అయిపోయిందండి. ఇప్పుడు దించేసుకోవడమేనండి. దించేసి మదాయించుకోవడమే. దించుకుందాం. ఇదిగోండి, మన తోప రెడీ అయిపోయింది. దీన్నే రాగి సంగటి అని అంటారు కదా, ఇదేనండి. ఇక చూడండి, ఇది చికెన్ తోటి కానీ మటన్తో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఇక చూడండి, ఇగో ఇలా ముంచుకొని తింటే బాగుంటుందండి. ఎందుకండి చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకున్న ప్రాసెస్ ఇది. మనకు అందుబాటులో దొరుకుతాయి. రేషన్లో కూడా ఇస్తున్నారు ఇప్పుడు. మీరు తీసుకోండి, చక్కగా చేసుకోండి, పిల్లలకి పెట్టండి. చాలా బలమండి. మనం పెద్దవాళ్ళు ఇవి తినే బతికారు, మనమే అన్నం ఇది అయ్యి అని చెప్పేసి తినేసి ఇలాంటి ఆరోగ్యాలు చెడ తీసుకుంటున్నామండి. మర్చిపోకండి, చాలా బాగుంటుందండి. చికెన్ అండి, మటన్ అండి, ఎందులో వేసినా కాంబినేషన్ బాగుంటుంది. చాలా బాగుంది. బాయ్ అండి.